బాగున్నారమ్మా అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా లేదో నాకు తెలియట్లా. నాకు కామెంట్లు పెట్టండి, అప్పుడైనా తెలుసుద్ది కదా మీరు అందరూ బాగున్నారని. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇప్పుడు చేసినవన్నీ మీరు చూడండి. ఇప్పుడు ఏం తయారు చేస్తున్నానంటే, పొట్ట విపరీతంగా పక్కలంట కూడా వచ్చేస్తుంది కదా, ఇంతలా పొట్ట. పొట్టతోని చాలా ఇబ్బందులు అవుతున్నాయి. చాలామంది పెద్దమ్మ పొట్టకు పెట్టవు, పెద్దమ్మ పొట్టకు చాలా పెట్టా, అలా అన్నీ లోపల మొత్తం తీయలేకపోతున్నారు. ఇప్పుడు చేస్తుందే చూస్తున్నారు, తర్వాత ముందుది చూడట్లా. చాలా బాగున్నాయి అన్నీ నన్ను చేస్తున్నాను. ఇప్పుడు పొట్ట గురించి తయారు చేస్తున్నాను. పొట్టకి రాసేది చూపిస్తున్నాను. పొట్ట తగ్గడానికి, పొట్టలో లోపలికి తాగడానికి కూడా తయారు చేస్తున్నాను. ఈ రెండు చేసేటప్పటికి పొట్ట చక్కగా తగ్గిపోద్ది. నేను తయారు చేస్తున్నాను, రండి చూద్దాం. చూడండి అమ్మ పొట్ట, ఈ పొట్ట ఎలాగ తగ్గిద్దా, ఏం పెడితే తగ్గిద్దా అని నేను చూపిస్తాను. ప్రతి ఒక్కరు కూడా పొట్ట ఉన్న వాళ్ళు బాధపడవద్దు, నేను పెట్టి చూస్తే చేసుకుంటే చాలు తగ్గిపోద్ది. అది నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి, పక్క టెంకుల్లోను పక్కల నుంచి పొట్ట ఇలా కూడా ఉంటుంది. కొంతమందికి అయితే ఇలా పట్టుకుంటే ఇలా ఏలబడినట్టు కూడా ఉంటాయి. ఎలాంటి పొట్ట అయినా కానీ బయట వస్తువులు తినకుండా ఉన్న వాళ్ళకి ఈ రకంగా ఉంటుంది. బయట వస్తువులు తిన్న వాళ్ళకి మాత్రం ఏలాడబడిపోతుంది అనమాట. ఈ అబ్బాయి అసలు బయట వస్తువులే తిండు, ఇంట్లో ఏది వండితే అది తింటాడు. చూడండి ఒకసారి నేను చేస్తాను, మీరు చూడండి, చూసి చేసుకొని నాకు మెసేజ్లు పంపించండి. నీళ్ళు పోస్తున్నాను చూడండి. ఆ నీళ్ళు మనకు చాలు. నీళ్ళు పోసా. ఇప్పుడు వేసేయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తాను నేను. ఫస్ట్ నీళ్ళు మరగబెట్టుకుందాము. పొయ్యి మీద నీళ్ళు పోసాను కదా, అవి మరగబెట్టుకున్న తర్వాత అందులో ఏమి వేయాలో అప్పుడు చూపిస్తాను. గ్లాస్ నీళ్ళు పోసుకుంటే చాలమ్మ, మరీ ఎక్కువ అవసరం లేదు. అమ్మ ధనియాలు ఒక స్పూన్ వేస్తున్నాను చూడండి అమ్మా. ఈ ధనియాలు ఏం పని చేస్తాయి అనుకుంటారు కదా మీరు. ఈ ధనియాలు పొట్టని విపరీతంగా, అంటే ఆ నీళ్ళు అంత బాగా పనిచేస్తాయి అన్నమాట. చాలామంది నేను పెట్టింది చేసుకొని పెద్దమ్మ మా పొట్ట తగ్గింది, పొట్ట తగ్గింది పెద్దమ్మ ఎంతోమంది కామెంట్లు పెడుతున్నారు. మరి ఇది చూస్తున్నారా లేదా, చాలామంది పొట్టకు పెట్టమని అడుగుతున్నారు. సరేలే అని నేను పొట్ట పెడతాను, చాలా బాగా పనిచేస్తాయి అమ్మ అవి. ఎముకలు ఎప్పుడు ఇవి సోపు ఒకసారి చూడండి. ఇది మన రెస్టారెంట్లో తినేది అనమాట. కాకపోతే కొంచెం లావుది, రెస్టారెంట్లో తినేది సన్నగా ఉంటాయి అనమాట.
మనకు కావాల్సింది ఒక స్పూన్ వేసింది, మనకు కావాల్సిన లావే తెచ్చుకోవాలి. వీటిలో ఈ రసం అంటే అందులో దిగితే అది మన పొట్టలోకి వెళ్తే మనం ఇప్పుడు చేసింది రాసుకుంటే శుభ్రంగా సాఫీగా ఉంటుంది, బొల్లు బరువు ఉండదు. మనిషికి ఎంత వరకైతే మనము చిలాగ్గా ఉండాలో అంతవరకు చూపిస్తుంది ఇది. వాతము, పితము, కఫము, గుండెల్లో ఇంకా దగ్గు వచ్చిన తర్వాత కెళ్ళ ఉండిపోద్ది చూడు, అది చాలా చాలా కోసుకొచ్చేస్తుంది శుభ్రంగా. అసలు ఏం ఉండవు, నీట్గా మనం ఇల్లు చెత్త ఉంటే ఎలా కడుక్కుతాము, మన నీట్గా ఉంటుంది. అలాగే ఇదంతా లాక్కొచ్చేసిన తర్వాత మన పొట్ట నీట్గా తయారు చేసిద్ది. ఒక్కటే ఒక్కటి లవంగా మొగ్గ వేస్తున్నాను చూడండి ఒకసారి. ఈ మూడు, ఇది జీలకర్రమ్మ, జీలకర్ర ప్రతి దానికి వాడతాం మన ఇంట్లో మనకి. ఇది ఒక స్పూను, మూడు మూడు స్పూన్లు వేసాను, ఒక్క లవంగ వేసాను పువ్వు. చూసుకోండి, మీరు కూడా ఇలా చేసుకొని బాగుంటారనే నా కోరిక. ముందు ఇప్పుడు గ్లాస్ వేసాం కదా మనం నీళ్ళు, అరగ్లాస్ అయిన దాకా మరగాలి. ఒక 10 నిమిషాలు మరిగితే అరగంట అర నిమిషం అయిపోతాయి. ఆ లోపు మనకి ఇందులో ఉన్నవన్నీ రసం వస్తుంది. మరీ పెద్ద మంట పట్టొద్దు, చిమ్ములో మాత్రమే పెట్టుకోండి. చిమ్మి కూడా కాదు, కొద్దిగా అటు ఇటు. ఇదిగోండమ్మా, సగం గ్లాస్ అయిన తర్వాత స్టవ్ ఆపుకొని కొంచెం చల్లారిన తర్వాత మరీ ఏడిగా కాకుండా పోసుకోవాలి. కానీ తాగేటప్పుడు మాత్రం ఇలా ఏడిగానే తాగాలి, చల్లారిన తర్వాత తాగడానికి లేదు. తయారైంది కదా ఇప్పుడు ఇది ఏం చేయాలంటే ముఖం కడుక్కొని వచ్చేటప్పుడు, ముఖం కడుక్కోవడానికి వెళ్ళేటప్పుడు అందులో నా గింజలు వేసేసుకొని 3 ఇప్పుడు వేసాను కదా, వేసుకొని మరగబెట్టుకోండి. ఈ లోపు మీరు ముఖం కడుక్కొని వస్తారు, వస్తాడికి అవి కాగుతాయి. గ్లాసులో పోసుకొని పరగడుపునే తాగండి. ప్రతిరోజు ఒక్కసారి పరగడుపును మాత్రం తాగండి. ఇది తాగిన తర్వాత మీరు నూనె వస్తువులు కానీ బయట వస్తువులు కానీ ఏమీ తీసుకొని తినకూడదు అసలు. గంట వరకు అసలు ఇంట్లో ఉన్న కాఫీ కానీ టీ కానీ అది కూడా తాగకూడదు. గంట తర్వాత మాత్రం కాఫీ, టీ, టిఫిన్ అన్నీ చేసేసుకోండి. బయట వస్తువులకు మాత్రం ఆపేసేయండి, అవి మాత్రం తినకూడదు. మసాలాలు కూడా మీరు కొంచెం తగ్గిస్తే మా పొట్ట తగ్గుద్దని నా బాధ. మసాలాలు ఏంటంటే ఈ నీసు కూరలు వండేటప్పుడు తప్పనిసరి ఉండాలి, అది తినేటప్పటికే వచ్చేస్తుంది. మందు అంటే ఏం కావాలమ్మా, ఇంత మందు వేసుకుంటే గొప్ప తగ్గిపోతుంది కదా. మనకు ఎక్కడికైనా హాస్పిటల్కి వెళ్తే ఒక ట్యాబ్లెట్ ఇస్తే తగ్గుతుంది, అలా తగ్గిపోతాయి. కానీ మీరు ఏం చేయాలంటే ఈ బయట మానేస్తే బాగా తగ్గిపోద్ది. అది నా కోరిక. మసాలాలు వద్దు, బయట వద్దు. మీరు ఏం చేయాలంటే రోజు పొద్దున పూట తాగేటప్పుడు పరగడుపున ఇలాగ 15 రోజులు తాగితే మీకు అర్థమవుతుంది, నేను చెప్పేది కాదు, మీకే తెలిసిద్ది. అందుకని చెప్తున్నా. ఇప్పుడు నేను నూనె పొట్టకు రాయడానికి ఏం తయారు చేస్తున్నానో సూత్రుగాని రండి.
ఇదిగోండమ్మా చూడండి, గిన్నె పెట్టాను ఇక్కడ. ఇప్పుడు ఏం చేయాలంటే మనము కొబ్బరి నూనె వేసుకోవాలి. చూడండి ఒకసారి మనం వీటితోని మీరు అలా చూసి మీరు చేసుకోండి. ఒక్క స్పూను కొబ్బరి నూనె సూపర్గా ఉంటుంది అనమాట. అసలు ఎంత బాగా తగ్గిద్దంటే అంత బాగా తగ్గిద్ది పొట్ట. కానీ నేను చేస్తున్నాను కదా, ఇప్పుడు చూడండి, నేను లాస్ట్లో ఎలా రాసుకోవాలో కూడా చెప్తాను, ఎలాగ మీరు వాడాలో కూడా నేను చెప్తాను. చూడండి అమ్మా విక్స్ ఒకసారి. ఇప్పుడు చిన్న పిల్లలకి కానీ పెద్దోళ్ళకైనా సరే జలుబు చేస్తే గుండెకి రాస్తే తగ్గిద్ది, చాలా బాగా తగ్గుతాయి ఇవి. దీంతో ఇప్పుడు నేను చేస్తున్నాను చూడండి ఒకసారి. ఇంతైతే చాలు, ఇంతకంటే ఎక్కువ అవసరం లేదు. విక్స్ అమ్మ చూడండి, పెద్ద మేమేసింది అనుకోగలరని పేరుతో సహా చూపిస్తున్నాను అనమాట. ఇవి చూడండి, ఇవి మీకు అందరికీ తెలుసు కదా, దేవుడి కాడ దీపం వెలిగించుకుంటాము. బిళ్ళలు, కప్పూరం బిళ్ళలు, మొత్త కప్పూరం ఉంటుంది, పచ్చ కప్పూరం ఉంటుంది, ఈ బిళ్ళలు కూడా ఉంటాయి. ఇవే పనిచేస్తాయి కాబట్టి ఇవే నేను తీసుకుంటాను. రెండైతే చాలు మనకి, మీకు కావాలని చూపిస్తున్నాను నేను అంతేగాని రెండు బిళ్ళలు తీసుకుందాం మనం. రెండు బిళ్ళలు తీసుకున్నానంటే అమ్మా, మనము పొట్ట తగ్గడానికి మనం ఎప్పుడు రాసుకుంటామంటే అప్పుడే చేసుకోవాలి, నిలవ ఉండకూడదు. ఇదిగో చూడండి, అలా పిలిస్తే పడిపోతాను, చూస్తున్నారా? చూడండి ఒకసారి మీరు ఇలాగా ఇలా నలిపి, దీన్ని ఏం చేయవసరం లేదు, ఇలా నలిపేసి ఇప్పుడు మనం కలుపుకోవడమే. ఎప్పుడు మనం పొట్ట పెట్టుకుంటామా అంటే అప్పుడే తయారు చేసి, ఇదేం గంటల తరబడి ఏం పట్టదు కదా. చూసి మీరు చేసుకుంటారని నేను మరీ మరీ మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. పట్టున్న వాళ్ళు ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. చూడండి, కలపడం చూడండి. మీరు కలిపితే ఈ పౌడరు ఆ నూనె అంతా కలిసి ఒక లేయంలాగా అయిపోద్ది అనమాట. చూస్తున్నారా, దగ్గరికి తెచ్చేసాను కదా నేను, చూడండి ఒకసారి. ఇప్పుడు మనం పొట్టకి రాసి చూపిద్దాం చూడండి. చూడండి అమ్మా, ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా నూనె, ఇది ఎలా రాయాలో నేను చూపిస్తాను మీకు. ఇలా రెండేళ్ళతో తీసుకోండి. నేను ఎలా రాస్తున్నానో ఏ సైడ్ కూడా ఉండకూడదు, అలా రాస్తున్నాను. అలా రాయండి మీరు కూడా, దెబ్బ తగ్గిపోతుంది చూడండి. నేను చెప్పిన నీళ్ళు తాగి ఇవి రాసుకుంటా ఎంత బాగుంటారంటే అంత బాగుంటారు.
ఇది రాసిన తర్వాత మసాజ్ చేసుకోవాలా, ఎలాగా ఏం చేయాలా అని భయపడవలసిన అవసరం లేదు. మనం రాయడం ఒక్కటే, తర్వాత ఏ బట్ట వేసుకున్నా కానీ ఏ బట్టకి కూడా అంటేది కాదు, ఇది కాదు అనమాట. సూపర్గా ఉంటుంది అనమాట. కవర్ కడతాం కదా ఇప్పుడు మనం. చూడమ్మా, ఇలాంటి కవర్ ఒకటి చూసుకోండి. మీ దగ్గర కవర్ ఉంటే ఏ కవర్ ఎందుకు పెడుతున్నామంటే అమ్మా, ఇప్పుడు మనం ఇంత రాసాం కదా, అదే గాలిలోనైతే ఎంబడే తేమ వచ్చి ఇదైపోయి ఆరిపోతుంది. మనం ఇలా పెట్టుకున్నాం అనుకో, ఈ గాలి బయటికి రాకోకుండా సూపర్గా ఉంటుంది అనమాట. అందుకని ఇది పెడుతున్నాం. మీ దగ్గర కవర్ లేదనుకో, మంచి తుండు ఒకటి తీసుకోండి, మెత్తటి తుండు పెట్టేసుకోండి. 2 గంటల కాలం ఇలాగా మామూలు బట్టలు వేసుకుంటే దింపిడివే దీని మీద 2 గంటల కాలం మాత్రం ఉంచుకోవాలి. మీరు ఎప్పుడు రాశారో ఒకసారి చూసుకోండి, తీసేటప్పుడు కూడా ఆ టైం చూసుకోండి, చూసుకొని తీసేయండి. ఓకేనా? 2 గంటల తర్వాత చల్లని నీళ్ళతోని ఒక మెత్తడి గుడ్డ తీసుకొని ఆ నీళ్ళల్లో ముంచి శుభ్రంగా తుడిసియండి. తుడిసితే క్లియర్ అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదే విధంగా మీరు కనీసం 15 రోజులు చేసి చూడండి అమ్మా, అప్పుడు మీకే తెలిసిద్ది. ఒక్కరోజు చేస్తే ఏది కాదు కదా. కనీసం టైఫాయిడ్ జ్వరం వస్తే కూడా 7 రోజులు ఇస్తున్నాడు మందులు కోర్సు. కానీ ఇది కూడా అలాగే చూసుకోవాలి కదా మీరు కూడాను. ఓకేనా? కవర్ అంటే మనం కొంతే అవ్వక్కర్లేదమ్మా, ఇంట్లో ఉంటాయి కదా మా ప్లాస్టిక్ కవర్లు, మనం ఏమైనా బుక్స్ చేసుకున్న అట్టుకున్న వస్తాయి కదా, ఆ కవర్ తీసుకుంటే చాలు. ఓకేనా?